Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజు మన వీడియోలో 2025 సంవత్సరంలో వృషభ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ప్రముఖ జ్యోతిష్య పండితులు 2025 సంవత్సరంలో వివిధ రాశుల వారి జాతకాలు ఏ విధంగా ఉన్నాయో వెల్లడించారు. అయితే వృషభ రాశి వారి జాతకాన్ని ఉద్దేశించి ఈ సంవత్సరం వృషభ రాశి వారికి అన్ని విధాలా అదృష్ట సంవత్సరం అని తెలిపారు. వృషభ రాశి వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. వృషభ రాశి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదములలో పుట్టినవారు వృషభ రాశి వారు అవుతారు. 2025 సంవత్సరం వృషభ రాశి జాతకులకు ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి గురుబలం, శనిబలం, రాహుకేతువుల బలం అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు ఏది పట్టుకున్నా బంగారం అవుతుంది. వృషభ రాశి వారికి అన్ని విధాలా అదృష్ట సంవత్సరం 2025. ఏడేండ్లుగా శని కారణంగా ఇబ్బంది పడుతున్న వీరి కష్టాలు తొలగిపోనున్నాయి. 2025 సంవత్సరం ఊహించని ధనలాభాలను, ఆర్థిక ప్రయోజనాలను కలిగిస్తుంది. స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉండబోతుంది. ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగం సిద్ధిస్తుంది. ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్లు వస్తాయి. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది. పోటీ పరీక్షల్లో మార్కులు ఎక్కువగా వస్తాయి. కోరుకున్న విద్యా సంస్థల్లో సీట్లు దొరుకుతాయి. ఉద్యోగాలు కూడా వస్తాయి. ఇతర దేశాలకు వెళ్ళటానికి అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు 2025 సంవత్సరం 100% లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు 2025 సంవత్సరం పరిపూర్ణంగా అనుకూలంగా ఉంటుంది. రైతులకు, కళాకారులకు సంఘంలో, సమాజంలో మంచి పేరు వస్తుంది. అలాగే రైతులకు ఈ సంవత్సరము 2 పంటల దిగుబడి పూర్తి స్థాయిలో ఉంటుంది. పూర్తి దిగుబడితో పాటు రాబడి పెరుగుతుంది. అప్పులు తీరుస్తారు. శుభకార్యాలు చేస్తారు. ఇల్లు కానీ భూములు కానీ కొనుగోలు చేస్తారు. రైతులకు సంబంధించి, కళాకారులకు సంబంధించి ఖచ్చితంగా ఈ సంవత్సరం అనుకూలంగా ఉండబోతుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అలాగే అవార్డులు, రివార్డులు వస్తాయి. ఆరోగ్య సంరక్షణ. ఈ సంవత్సరం మీ ఆరోగ్యాన్ని విస్మరించటానికి సమయం కాదు. గ్రహణకాలం మీ ఆరోగ్య రంగాలపై లేదా దాచిన సమస్యలపై ప్రభావం చూపనప్పటికీ మీరు ఉత్తమంగా కనిపించాలని మరియు అనుభూతి చెందాలని కోరుకుంటారు. 2025 సంవత్సరం వృషభరాశి జాతకులు ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల ఏమైనా సమస్యలు తెచ్చుకుంటే తెచ్చుకునే అవకాశం ఉంది తప్ప వృషభరాశి జాతకులకు 2025 సంవత్సరం పూర్తిగా అనుకూలంగా ఉండేటటువంటి సంవత్సరంగా భావించాల్సి వస్తుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.